దాంట్లో డౌట్ లేదు. కనుక మనం తిమ్మన గారినే కొద్దిగా ఇంకా సాగుదాం ఆయన బాటలోనే. ఆమె మంటలేసి అడిగింది, ఎవరు చెలికత్తెను చెప్తే, నారదుక్షుడా ఏమేమి కలహాసనుండ చటికై ఏతంచి ఇట్లాడెనా, ఆ మాటల్ కాచవి యొగ్గి వినియనా ఆ గోపికా వల్లభుండు, ఏమేమాడెను రుక్మిణీ సతియు నీవింకేటి కిందాచదే, నీ మోమోటలు మాని నీరజముఖీ నిక్కంబెరింగింపవే. చూడండి, ఆ ఏమేమి అట్లన్నదా అంటే సహజంగా ఏమేమి కలహాసనుండచటికై ఏతించి ఇట్లాడేనా, ఇట్లా అన్నాడా ఇట్లా అన్నాడా నారదుడు? ఆ మాటలు తా చెవి యొగ్గి వినియనా ఆ గోపికా వల్లభుండు. ఇంత అంటుంటే ఆయన ఉంటున్నాడు చెవులు పెట్టి, ఎవరు మా ఆయన అంటలేదు, గోపికా వల్లభుడు. ఏం పదవేసిన చూడండి, మంటలేసినప్పుడు ఉపయోగించేది ఏ అదే కదా.
మంటలేసినప్పుడు
ఎస్, కనుక పద్యం చదివేటప్పుడు ప్రతిపదార్థం కూడా ఇవన్నీ గమనించాలి.
ఇవన్నీ
అందుకు చెప్తున్నాను దయచేసి, ఒక్కొక్క శబ్దము ఎంత స్వారస్యంగా వేశాడు, ఎంత సార్థకంగా వేశాడు, ఎంత రసోద్దీపకంగా వేశాడు, అవిటిని మనం పరిశీలించాలి.
అది అది దాంట్లో
ఏం గణం కొరకేశాడా గోపికా వల్లభుడు కాదు. మంట లేచిన సత్యం అట్లే మాట్లాడుతుంది, దాంట్లో ఏం అనుమానమే లేదు. ఏమేమాడెను రుక్మిణి సతియు, ఇంకేమన్నది ఏమన్నది ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అన్నీ చెప్పింది ఆమె. చెప్పినా ఇంకా ఏముంది ఇంకేముంది ఇంకేముంది, ఎందుకంటే ఇంట్రెస్ట్ మనకు చాడీలు వినాలంటే మహా ఇంట్రెస్ట్ ఉంటుంది అదా. కనుక అట్లా ఇది ఇది చేస్తారు. రైట్, ఇక పది నిమిషాలు. రైట్, పద్యంలో ధార, ధార అంటే మాకు తెలిసినట్టు గంట నుంచి ధారాపాతంగా ఇది ఉన్నది మా శరీరం పైన
మహాప్రాణం లేకుంటే
కనుక
కష్టం. మాకు అవైలబిలిటీ లేదు, నీకుంది.
పక్కనే. రైట్, అంటే ధార అంటే ఏమిటంటే కుంటుపడకుండా సాగేటువంటి ఒక రచనా సంవిధానాన్ని ధార అంటున్నాం మనం. ఒక ఎందుకంటే ఆయన ఒకటే పద్యం చెప్తాను. శ్రీనాథుడు అన్నారు కనుక శ్రీనాథుని తీసుకున్నాం. శ్రీనాథుడు ఆ మాట అనకూడదు, పెద్ద మనిషి ఆయన, ఆయన అనేంత మనం గొప్పోళ్ళం కాగానే కాపీ కొట్టడంలో శ్రీనాథుడు ఎక్స్పర్ట్.
విచిత్రం కాదు కాదు
కానీ కాపీ కొట్టడం ఇట్లా మక్కికి మక్కి కాదు, కానీ కాపీ కొట్టడంలో కూడా తనదైన ముద్రను భద్రపరుచుకునేటువంటి గొప్పవాడు శ్రీనాథుడు.
తెలియకుండా కాదు.
అది గొప్ప విషయం. ఒక్క మాట ఆ చెబుతూ ఈ ధారను కూడా సమన్వయిస్తూ ఒకటే పద్యంలో చెప్తాను. మనందరికీ తెలిసిన నన్నయ్య పద్యం రాజకులైక భూషణుడు, రాజమనోహరుడు, అన్యరాజ తేజో యశస్శాలి విశుద్ధ, ఈ పద్యం మనకు తెలుసు. తర్వాత వాడు శ్రీనాథుడు. నన్నయ్య పద్యం నచ్చింది ఆయనకు, నచ్చింది ఏదైనా సొంతం చేసుకుంటాడు శ్రీనాథుడు, అదే ఆయన స్టైల్. ఆయన ఒక దగ్గర ఎత్తుకున్నాడు, రాజశశాంక శేఖరుడు పద్యం. ఆ పద్యం తెలిసినాక మీ మళ్ళీ ఉటంకించను. రాజశశాంక శేఖరుడు రాజకిరీటవతం సమస్త దిగ్రాజ మనోభయంకరుడు రాజుల దేవర రాజ రాజ శ్రీరాజ మహేంద్ర భూభువన రాజ్య రమారమణీ ధురంధరుండు ఆది కిరీటి కీర్తినిధి అన్నయ వేమ నరేంద్రుడున్నతిన్.
సేమ్ అది ఉన్న
సేమ్ రాజ నరేంద్రుడున్నతిన్ ముగించిండు ఆయన నన్నయ్య గారు. రాజకులైక భూషణుడు మొదలుపెట్టాడు. రాజ నరేంద్రుడున్నతిన్ వేమ నరేంద్రుడున్నతిన్ వేమభూపాలుడు చెప్తూ కనుక రాజకులైక భూషణుడు కాకుండా రాజ శశాంక శేఖరుడు రాజ కిరీటవతం సమస్త దిగ్రాజ మనోభయంకరుడు.
మేము
ఎక్కడ వేస్తాడు సమ ఆగడిగా రాజుల దేవర. ఇప్పుడు ఇంకా వెళ్ళిపోతాడు ఇక ఆయన ఎత్తుకొని రాజరాజ శ్రీరాజ మహేంద్ర భూభువన రాజ్య రమారమణీ ధురంధరుండు అక్కడ ఆపుతాడు. అది శ్రీనాథుని ముద్ర. కనుక తెలుగు పద్యం అట్లా ధారాపాతంగా ముందుకు సాగింది. సరే, ఇక వర్ణన పది నిమిషాల్లో ముగించమని రమణ సూచించిన ధన్యవాదాలు. ఎందుకంటే నేనే చెప్పమని చెప్పాను. ఒక మూడు నాలుగు అంశాలు అనుకొని వెళ్ళిపోదాం అంతే, ఒక్కొక్క పద్యాన్ని ఉదహరించి. వర్ణన నేను వాస్తవంగా ధూర్జటిని గురించి ఏదైనా చెప్దామని అనుకున్నాను వాస్తవంగా, కానీ ఇక్కడ మా రాఘవ్ ఎందుకో శ్మశాన వాటిని జ్ఞాపకం చేసేవరకల్లా మళ్ళీ అక్కడ తిరిగింది ఆ మనసు.
మనం చదువుకున్నాం
చదువు శ్మశాన వాటి తిరిగినాం, శ్మశాన వాటిలో కూడా తిరిగినాం, అవి తిరిగినాం అక్కడ కూడా.
కూడా అయింది.
అయితే మనకు అన్ని తెలిసిన పద్యాలు శ్మశాన వాటివి. అది ఖండిక, జాషువా గారి ఒక ఖండిక శ్మశాన వాటి. దాని వెనుక ఒక చరిత్ర ఉంది. ఇప్పుడు చెప్పను, సమయం లేదు నాకు, కానీ ఒక చరిత్ర ఉంది దాని వెనుక, ఉట్టే రాజా ఖండిక. అయితే దాంట్లో ఒక పద్యం రాస్తాడు ఆయన. రాత్రిపూట ఆ శ్మశానంలోకి వెళ్ళాడు ఆయన. అంటే ఒక దృశ్యం ఊహించండి. ఇక్కడ వెళితే చిమ్మ చీకటి, బాగా పొదలు, దట్టమైన పొదలు. శ్మశానాలు ఏముంటాయండి? బిల్డింగ్లు ఉంటాయా? అని దట్టమైన పొదలు. పొదల మధ్యలో ఒక దగ్గర ఒక దీపం వెలుగుతున్నదట. ఏమిటి ఆ దీపం? దగ్గరికి పోయినాడు. దగ్గరకు పోయి చూసినాడు. చూస్తే దాంట్లో ఆముదం లేదు. మళ్ళీ సాధారణంగా దీపం ఎప్పుడు వెలగాలండి? నూనె ఉంటే వెలుగుతుంది దీపం. ఆముదం లేదు, కానీ దీపం వెలుగుతూనే ఉంది. ఏమిటబ్బా ఇదేమిటి ఆశ్చర్యం. ఇక్కడ పద్యం రాస్తాడంటే ఈ భావంతో. ముదురు తమస్సులో మునిగిపోయిన క్రొత్త సమాధి మీద పై మెరుగు మిరుంగునుంబురుబు బోలిక వెలుగుచునున్న దివ్వే ఆ ముదముడిపోయినన్ సమసిపోవుట లేదు. అది దీపమందమా హృదయము సుమ్మి నిల్పిచనియన్ గతపుత్రక ఏ అభాగ్యయో. అది దీపం కాదురా, అది హృదయం రా వెలుగుతున్నది అక్కడ అన్నాడు. ఎప్పటి సమాధి? ప్రాచీన సమాధి కాదట, క్రొత్త సమాధి మీద. ఏం పద్యం రాస్తారండి! కొత్త సమాధి అంటే నిన్ననే ఆ సమాధి కట్టినారు. ఆ సమాధి మీద వెలుగుతున్నది. ఆ వెలుగుతున్న దీపము ఆమిదం అయిపోయినా అయిపోతలేదు. ఎందుకు రా నాయనా అంటే అది దీపం అయితే కదరా అయిపోయేటందుకు, అది హృదయం నాయన. ఎవరి హృదయం? ఒక తల్లి హృదయం అది. అక్కడ ఉన్నవాడు వాడు కొడుకు, ఆ పడుకున్నవాడు. కనుక అక్కడ తల్లి తన హృదయాన్ని పెట్టిపోయింది. అది పోతుందా ఆరుతుందా? ఏం గొప్ప మాట అండి. నిల్పించని ఎన్ గతపుత్రక ఏ అభాగ్యయో. శ్మశానం కొడుకును పోగొట్టుకున్న ఒక తల్లి హృదయం అక్కడ వెలుగుతున్నది, దీపం కాదు. నిజంగా శ్మశాన వాటి చదివితే కళ్ళంటే నీళ్లు కారుతాయండి. ఏ అనుభవించి రాసినాడు ఆయన, ఉట్టి రాయలే. శ్మశాన వాటి అనుభవంలోంచి వచ్చిన కావ్యం అది. రైట్. తర్వాత ఒక సరసం పద్యాల్లో సరసాలున్నాయి, విరసాలున్నాయి, అన్నీ ఉన్నాయి. పార్వతీ పరమేశ్వరులు మాట్లాడుకుంటున్నారు. పద్యం చెప్పే ఆనందము ఉపదేశం రెండు చెప్పింది. దాంపత్యము ఎట్లా ఉండాలో ఒక మంచి సరసమైన పద్యంలో నిర్వచించారు. ఒక చాటు అది.
పార్వతీ పరమేశ్వరుడు కైలాసం మీద కూర్చున్నారు. కూర్చుంటే అమ్మవారు అయ్యవారితో అన్నది, పోవా నువ్వు చాలా గపాలు కొట్టకు నా దగ్గర, నువ్వు పెద్ద గొప్ప అనుకుంటున్నావా, నువ్వు నువ్వేం గొప్ప పో, నాకన్నా గొప్ప నా అన్నది. అదేం పార్వతి అట్లాంటివి? అవును నేను గొప్పనే మరి ఎందుకు అన్నాడు. అంటే నాకున్న తల్లిదండ్రులు నీకేరి అని అపర్ణ మీకేరి అని అపర్ణ మేలములాడన్. నాకు అమ్మనాయన ఉన్నాడు, నీకున్నదా చెప్పు. శివునికి ఒకడు ఉండాలి అమ్మనాయన. నాకు అమ్మనాయన ఉన్నారు, నీకున్నదా? అమ్మనాయన అన్నాడు, నువ్వు మస్తు మాట్లాడతాపా అన్నాడు. నాకున్న తల్లిదండ్రులు మీకేరి అని అపర్ణ మేలములాడన్. శివుడు కోపించుకోలే. కోపిస్తే శివుడు ఎందుకు అవుతారండి? భర్త అట్లా అంత మాట అంటావా నన్ను, ఏమనుకుంటాను ఈ మధ్య నీకు చాలా అయింది అనలే అనలే. అదే అదే నేర్పింది పద్యం, పద్యం అదే నేర్పింది. ఏమన్నాడు శివుడు వెంటనే నవ్వి, ఓ అవును, కానీ నేను ఒకటి అడుగుతా పార్వతి, నిజమే నీకున్న తల్లిదండ్రులు నాకు క్లియర్, కానీ నాకున్న అత్తమామలు నీకేరే అని నాకు స్మేరా నాకు అత్తమామలు నీకున్నా చెప్పు, మేము చాలా మాట్లాడుతున్నాం అంటాడు. ఎంత మంచి మాట అండి. ఆ పదాలను తిప్పాడంతే. ఏమందమైన పద్యాలు శివుడు అంటే అది. అంటే ఇది శివంకరంగా సంసారాలు సాగే లక్షణం, ఇది శుభంకరంగా సంసారాలు సాగే లక్షణం. రైట్. మాట్లాడుకుంటున్నట్టుగా ఉండాలి. మళ్ళీ ఎట్లా శివపార్వతుల్లోకి దిగినా కనుక ఇంకొక సంభాషణ ఎట్లా ఉంటుంది, మాటలే పద్యం అవుతుంది, దానికి ఏం పెద్ద ఇబ్బంది లేదు. మళ్ళీ పార్వతి మాట్లాడుతుంది, అంటే వీళ్ళకేం పని లేదా అంటే మనకున్నట్టే వాళ్ళకు మాట్లాడుకుంటారు అంతే. ఓ రోజు అన్నది, ఏమైనా స్వామి దేనికైనా అదృష్టం ఉండాలి చూడబ్బా అన్నది. స్వామి అన్నది. అనగానే శివుడు ఏమి అన్నాడు. పద్యం ఇది. శివుడు ఎప్పుడైనా స్వామి అంటే ఏమంటాడు? అందుకే శంకరుడు అంటే దేవుళ్ళు అంటారు. అంటే అదృష్టమున్న యశముల్ సంప్రాప్తము. నిజంగా అదృష్టం ఉంటే కీర్తి వస్తుంది చూడబా. ఉట్ట పుణ్యానికి అదృష్టం అంటే ఏమిటి? కష్టపడకుండా వచ్చే కీర్తి. కష్టపడకుండా కీర్తి వస్తుంది చూడు, అదృష్టం ఉండాలి దేనికైనా అన్నాడు. అన్నదామె అంటే లక్ష్యమెందే అట్లనా, ఇంతకు నీ లక్ష్యం దేని గురించి ఇప్పుడు అంటే నువ్వు చెప్పబోయేది దేని గురించి అన్నాడు. అంటే మృత్యుంజయులందే. ఎవరి గురించి? మీ గురించి చెప్తాం స్వామి అన్నది. మృత్యుంజయుడు పదం చాలా సాభిప్రాయం చేశాడు అక్కడ. మృత్యుంజయుడు శివుడు మృత్యుంజయుడు కదా, ఎందుకు యముడిని చంపిన వాడు ఆయన. మృత్యుంజయులందే మీ గురించే స్వామి అన్నది. అనగానే మరి ఏమనుకున్నా పార్వతి, తమాషనా, నేనేం చేసిన? దండధరు గుండెలు తన్నితిన్. అవును మరి ఒక్కసారి పొంగిపోయినా శివుడు ఆ కథ జ్ఞాపకం చేసేవారు, యముడి గుండె తన్ని పడేసిన, మరి ఏం తమాషనా అన్నాడు. తెలుసు మనకి. అంటే అవునవును స్వామి, కానీ దేనితో? మళ్ళీ క్వశ్చన్ వచ్చింది, ఎట్లా తన్నిండు స్వామి అనగానే వామాంఘ్రిన్ ఎడమకాలతో తన్నిన పట్టి వాడిని అంటే కదా, ఎడమకాలతో చీపు కదా, ఎడమకాలతో తన్ని పడేసిన అన్నాడు.
నేనున్నా
అట్లనా, అది మరి మామకీ నమది దేవా, ఆ ఎడమకాలు నాది కదా స్వామి,
కుడికాలే నేను.
కుడికాలు శివుని అర్ధనారీశ్వరుడు కదండి, ఎడమకాలు ఎవరిది? పార్వతిది. మరి నా కాలుతో దాన్ని దండ దాన్ని నువ్వంటే మృత్యు చేయడానికి నీకు పేరు వచ్చి ఉత్తపుణ్యానికి, తన్నింది నా కాలుతోటి. ఇంకా చూడబాయి దేనికైనా అదృష్టం ఉండాలంటే ఏం చేస్తాం ఇది. కనుక పద్యాలు ఎంత అందమైన పద్యాలు, రెండు మాటల్లే పద్యాలు అయిపోతాయి. రైట్, ఓపిక ఉందా? ఇంకొక ఐదు నిమిషాలు ఆపేద్దాం. శబ్దాల విరుపులో ఒక సౌందర్యం పుడుతుంది. దాన్నే మన వాళ్ళు ఏమన్నారంటే కొన్ని చోట్ల యమకాలంకారం అని కూడా అన్నారు. యమకాలంకారం అనుకుందాం అంటే ప్రతి శబ్దపు విరుపు యమకాలంకారం అనకండి, కానీ యమకాలంకారాల్లో ఆ విరుపు వల్ల సౌందర్యం పుడుతుంది.
పోతన పెట్టింది.
పోతన అద్భుతం. ఇంకా విజయ విలాసకర్త చేమకూరి వెంకటకవి కానీ పోతన గారు కానీ ఈ అసలు శబ్దంతో ఆడుకున్నారు వాళ్ళు.
విజయ విజయ విలాసంలో ఐదు అక్షరాల పదం రమాకుమార అంటే మన్మధుడు.
గోపికా వస్త్రాపహరణం
ఒక అక్షరం తీసేసినా సరే మన్మధుడే.
మాకు మా మాకు
మాకుమార. ఇంకో అక్షరం తీయమన్నాడు, కుమార అన్నా మన్మధుడే, మార అన్నా మన్మధుడు.
కుమార అట్లా చాలా ప్రయోగాలు అసలు నిజంగా మహాకవులు. అయితే
విజయ విలాసం
గోపికా వస్త్రాపహరణ ఘట్టంలో కథ మనకు తెలుసు, కథ చెప్పాను ఇక్కడ. కృష్ణుడు వాళ్ళ వస్త్రాలను తీసుకున్నాడు, చెట్టు మీద కూర్చున్నాడు.
చదువుతూ.
చెట్టు మీద కూర్చున్నాడు. కూర్చుంటే అప్పుడు నీళ్ళల్లో ఎవరు ఎవరు అడిగారు? మీరు అడిగినారా? ఓకే, తప్పకుండా. కింది నుంచి